Hi students, this is Phani, welcome back to my channel. JEE Main twenty twenty four prepare అవుతున్న స్టూడెంట్స్ అందరికీ వన్ ఆఫ్ వీడియో చేసి పెట్టాను నేను. కష్టపడుతున్నా, మేము ఎంత కష్టపడుతున్నా మాకు మార్కులు రావట్లేదు, ఏంటి లోపం ఎక్కడుంది అనేది, మీరు చేస్తున్న లోపాలేంటో, ఎలా ఉంటే ఆ ప్రొసీజర్ కరెక్ట్ కాదో ఒక వీడియోలో మీతో నేను డిస్కస్ చేశాను. దానికి మంచి రెస్పాన్స్గా చాలామంది మెసేజ్లు కూడా పెట్టారు. దానికి సొల్యూషన్స్ ఏంటి నేను మళ్ళీ చెప్తానని వీడియో కూడా పెట్టినా కూడా చాలామంది తొందరగా చెప్పండి అనేటువంటి మెసేజ్లు కూడా వచ్చినాయి. So thank you very much. మీకు నా ఎక్స్పీరియన్స్ తోటి ఆ తప్పుల్ని ఎలా కవర్ చేయొచ్చు, మనం పడుతున్న కష్టాన్ని ఎలా కవర్ చేయొచ్చు అనేటువంటిది ఈ వీడియోలో మీతోనైతే డిస్కస్ చేస్తాను. మనం చెప్పిన ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పడానికైతే ట్రై చేస్తాను నేను. సో మొట్టమొదట మన హార్డ్ వర్క్ని టైముల్లో మెజర్ చేయొద్దని చెప్పాను. మన కష్టాన్ని ఎక్కువ సేపు కష్టపడుతున్నాం, ఎంతసేపు కష్టపడ్డామనేది కాదు ఇంపార్టెంట్, ఇష్టపడుతూ కష్టపడండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. బుక్ ముందేసుకుని గంటలు గంటలు చదవాల్సిన అవసరం ఉండదు. మనం చదివిన కాసేపైనా ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకుని చదవండి. ఇది అందరూ చెప్పే మాటే. చిన్నప్పుడైతే పైకి చదవండి, పైకి చదివితే మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి అని చెప్పేవాళ్ళు మనం. సో ఒక టీచర్ లెసన్ చెప్తున్నప్పుడు ఆ సపోజ్ టూ ఇంటూ త్రీ అని ఉందనుకోండి, మీరు సిక్స్ అని అరవండి, ఆన్సర్ తెలుస్తుంది. అంటే ఆ సబ్జెక్ట్లోకి మనం ఇన్వాల్వ్ అవుతామని అర్థం. సో కాన్సెప్ట్ కూడా అంతే, ఎంతసేపు కష్టపడినా మనకి మార్కులు రావట్లేదంటే అంత ఇష్టపడుతూ చదవాలి అనేటువంటి విషయం అయితే ఒకటి తెలుసుకోండి. రెండోది, ఆ సబ్జెక్ట్లోకి మీరు ఇన్వాల్వ్ అవ్వండి, కాన్సెప్ట్ నేర్చుకోండి. అంతేకాని ఫ్లూక్గా గంటలు గంటలు అర్థం చేసుకోకుండా చదివినంత మాత్రాన ఉపయోగం ఎప్పుడూ ఉండదు. అర్థం చేసుకుని ఆ టాపిక్ నాకు వచ్చా రాదా అనేది ముందు తెలియాలి. ఆ టాపిక్ వీలైతే మీరు ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేయగలిగే కెపాసిటీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ టాపిక్ మీద మీకు కమాండ్ అనేది ఉంటుంది. రెండో మాట, క్వశ్చన్కి ఆన్సర్స్ అనేది ఎప్పుడు జేఈలో కరెక్ట్ కాదు అని మీకు నేను చెప్పాను. ఏ క్వశ్చన్ ఇస్తారు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి, టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న క్వశ్చన్స్ ఏంటి, వాటికి ఆన్సర్ ఏంటి, మా మెటీరియల్ క్వశ్చన్స్ చేయగలిగాను కదా, అవి కాదు అసలు. మనమే ఒక కాన్సెప్ట్ చదువుతున్నప్పుడు, అది కెమిస్ట్రీ అవ్వచ్చు, మ్యాథ్స్ అవ్వచ్చు, ఒక కాన్సెప్ట్ చదువుతున్నప్పుడు ఆ కాన్సెప్ట్ని ఎలా క్వశ్చన్ ఫ్రేమ్లో వాడు చేయొచ్చు అనేది నీకు ఐడియా వచ్చేలాగా చదవండి. అంటే ఒక కాన్సెప్ట్ వచ్చినప్పుడు సపోజ్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనందరికీ తెలుసు, మనం చెప్పిన మాట కూడా చాలామందికి తెలిసిందే. సాలిడ్స్ని మనం కేజీస్లో చూపిస్తాము, లిక్విడ్స్ని లీటర్లో కొలుస్తామని తెలుసు. పెట్రోల్ బంక్ వెళ్ళి ఐదు కేజీలు పెట్రోల్ కొట్టమన్నాం అనుకోండి, వాడు నవ్వుతాడు. ఎందుకు నవ్వుతాడు? ఏం చదువుతున్నావు నువ్వు అని అడిగితే ఇంటర్మీడియట్ చదువుతున్నాను. సాలిడ్స్ దేంట్లో మెజర్ చేస్తారు? కేజెస్. ఓకే. లిక్విడ్స్ ఎందులో మెజర్ చేస్తారు? లీటర్స్. ఓకే. మరి ఇప్పుడు నీకేం కావాలి? ఐదు కేజీలు పెట్రోల్ కొట్టు.
మళ్ళీ అదే మాట. అంటే మనకి ఎక్కడ ఏ ఫార్ములా వాడాలో తెలియాలి. That is very important. చాలా మందికి మీకు ఇంకా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను చూడండి. జామెట్రిక్ ప్రోగ్రెషన్ ఉంటుంది. ఇలా ఒక ఎగ్జాంపుల్ రాశాను అనుకోండి, two plus two square plus two cube and so on to infinite. ఇది infinite series, sum of infinite series formula చెప్పంటే ప్రతి ఒక్కళ్ళు చెప్పే formula A by one minus R అంటారు. ఏ అంటే ఇనీషియల్ టర్మ్ టూ, రేషియో కూడా two, two by one minus two అంటే ఆన్సర్ మైనస్ టూ వచ్చేసింది. అయిపోయింది సార్ ఫార్ములా. అసలు కరెక్టేనా మనకు అది ఆ ఫార్ములా? అసలు ఈ ఫార్ములా ఎక్కడ వాడాలో మనకు తెలుసా? Two plus two square plus two cube add చేస్తే ఎక్కడన్నా మైనస్ టూ వస్తుందా? చిన్న లాజిక్ కూడా మనం మిస్ అవుతుంటాం. కాబట్టి అసలు దీనికి ఫార్ములా పనికిరాదు. రేషియో అనేది వన్ కన్నా తక్కువ ఉంటేనే ఈ ఫార్ములా వాడతాం, కానీ వన్ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు దీనికి అసలు ఫార్ములానే లేదన్నమాట. ఇలాంటి చిన్న చిన్న బేసిక్స్ చాలా మందికి తెలియక మనం బయట కూడా చాలా చోట్ల చూస్తుంటే one plus two offer, two plus three offer ఏదో ఉంటాయి. దాని కింద చిన్న మాట చిన్న లెటర్స్లో ఒకటి ఉంటుంది, కండిషన్స్ అప్లై అనేది. అది చూడం మనం. సో కాన్సెప్ట్ చదవటం అంటే మనకి దాన్ని అప్లికేషన్ తెలియాలి. జేఈ అడిగే క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి ఎన్ని సినాప్సిస్ తెలిసినా, ఎన్ని ఫార్ములాలు తెలిసినా, ఏ ఫార్ములా అంటే ఏంటి, ఆ ఫార్ములా ఉన్న ప్రతి లెటరు దేన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఆ ఫార్ములా ఎక్కడ వాడాలో తెలియాలి. ఈ రెండు తెలిసిన వాళ్ళకే ఫార్ములాలో ఉన్న ప్రతి లెటరు దేన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఆ ఫార్ములా ఎక్కడ వాడాలి, ఈ రెండు పాయింట్స్ తెలిస్తేనే జేఈలో ఉన్న క్వశ్చన్స్ చేయగలం మనం. సో సినాప్సిస్ ఫార్ములాలు కొంతవరకు నేర్చుకొని అసలు అవేంటే ఏంటి, అది ఎక్కడ వాడాలో చదవగలిగిన వాడికే ర్యాంక్ అనేది. సో మీరు అలా చదువు అదే చదవాలంతే, అలా నేర్చుకోవాలి. ప్రతి ఫార్ములా నేర్చుకోవటం కాదు, ఈ ఫార్ములా ఎక్కడ వాడాలి. చాలామంది area of triangle half B C sine A అని ఫార్ములా చెప్తాం. అందులో బీసీ అంటే ఏంటి, ఏ అంటే ఏంటో తెలియదు చాలా మందికి. ఇలా సైడ్స్ ఇచ్చినప్పుడు, సైడ్స్ ఆఫ్ ఏ ట్రయాంగిల్ ఇచ్చినప్పుడు ఇది బి ఇది సి అయితే మధ్యలో ఉన్న ఇంక్లూడెడ్ యాంగిల్, ఆ ఫార్ములా వాడాలని చాలా మందికి తెలియదు. సో రెండు సైడ్స్ దాని మధ్యలో ఇంక్లూడెడ్ యాంగిల్ ఇచ్చినప్పుడు ఆ ఫార్ములా వాడతాము. ఈ ఫార్ములా ఎక్కడ వాడాలి అలా చదవండి. That is that's help you lot. So మన హార్డ్ వర్క్ చేసేది ఇష్టపడుతూ చేయాలి. క్వశ్చన్కి ఆన్సర్ ఫ్రేమింగ్ కాకుండా మీరు చదివే ప్రతి కాన్సెప్ట్ని దీన్ని ఎలా క్వశ్చన్ రూపంలో అడగచ్చు అనేది మీకు మీరే క్వశ్చన్ చేసుకునే కలిగే కెపాసిటీ లాగా చదవగలిగితే ఖచ్చితంగా చాలా బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ ఈజీ, మోడరేట్, ఇవి టఫ్ అనే విషయాలు చెప్పాను. ఎప్పుడు కూడా జేఈలో మీరు గమనిస్తే జేఈ పేపర్స్ అన్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. క్వశ్చన్స్లో ప్రతి క్వశ్చన్లోనూ వాళ్ళు రెండు మూడు కాన్సెప్ట్స్ కలిపి కానీ ఒకటి రెండు టాపిక్స్ కలిపి కానీ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే మనకి రెండు మూడు టాపిక్స్ మీద కమాండ్ ఉండి తీరాలి.
ఆ రెండు మూడు టాపిక్స్ని ఎట్ ఏ టైం అప్లై చేయగలిగేటువంటి కెపాసిటీ ఉండగలిగిన వాళ్ళకే జేఈ ర్యాంక్ అనేది వస్తుంది. కాబట్టి మనం చదివే స్టైల్ ఎప్పుడూ కూడాను ఒకటి రెండు క్వశ్చన్స్ కంబైన్ టుగెదర్గా, కాన్సెప్ట్ కంబైన్ టుగెదర్ ఉన్న క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి చేయటానికి ట్రై చేయండి. ప్రతి కాన్సెప్ట్ చదివేటప్పుడు ఈ ఈ కాన్సెప్ట్ని క్వశ్చన్గా వాడు ఎలా ఇవ్వచ్చు, ఎలా అడగచ్చు అనేటువంటిది మనం నేర్చుకొని తీరాలి. అది ఎలా వస్తుందంటే ప్రాక్టీస్ మాత్రమే. ఇప్పుడు ఏదో గేమ్ ఆడుతుంటారు కదా, క్రికెట్లో ఆడుతుంటారు, ఇలాంటి బాల్ వస్తే ఫీల్డింగ్ చేస్తుంటారు. క్రికెట్లో మీ అందరికీ తెలుసు, అక్కడ మిడాన్ అంటే రకరకాల ఫీల్డింగ్, అక్కడికే కొడతాడని ఎలా తెలుసు, వాడు ఎందుకు ఫీల్డ్ పెడతాడంటే ఎస్ వాడు ఎలాంటి బాల్ వేసినా అటువైపు రావచ్చేమో అని ఫీల్డర్స్ అటు మారుస్తారు. స్పిన్ బౌలింగ్ ఒక రకంగా ఫీల్డింగ్ అరేంజ్ చేస్తారు, తర్వాత ఫాస్ట్ బౌలింగ్ ఒక రకంగా ఫీల్డింగ్ అరేంజ్ చేస్తారు. మనం కూడా అంతే, ఈ క్వశ్చన్ ఇలా ఇవ్వచ్చేమో, ఈ కాన్సెప్ట్ని ఇలా అడగచ్చేమో అని ఆ కాన్సెప్ట్ని పర్ఫెక్ట్గా పక్కాగా నేర్చుకోగలిగితే ఖచ్చితంగా ర్యాంక్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ పీవైక్యూ పరిస్థితి ఏంటి, మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ కూడా చెప్పాను. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చదివే ముందు, చేసే ముందు ఖచ్చితంగా మీ లెక్చరర్ చెప్పిన నోట్స్ కనుక చదివితే, అందులో ఉన్న మోడల్స్ కనుక మీకు తెలిసి ఉంటే అప్పుడు మాత్రమే పీవైక్యూ క్వశ్చన్స్ వలన ఉపయోగం ఉంటుంది. If not, డైరెక్ట్గా పీవైక్యూ క్వశ్చన్స్ చేయటం వల్ల టైం వేస్ట్ తప్పితే ఏ ప్రయోజనం అయితే ఉండదు. సో పీవైక్యూ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా చేయాల్సిన మొదటి పని ఏంటంటే మీ క్లాస్ టీచర్ చెప్పిన నోట్స్ని క్షుణ్ణంగా చదవండి. టైము వేస్ట్ కాదు, అది వేస్ట్ కాదు, అదే మీకు లైఫ్ ఇస్తుంది. పీవైక్యూ కన్నా మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే మీకు మీరు చేరిన కాలేజీ, మీకు చెప్పిన లెక్చరర్ మీద మీకు నమ్మకము గౌరవం ఉంటే, అలాంటి లెక్చరర్స్ మీది కాలేజీలో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ లెక్చరర్ నోట్స్ని చూడండి, సగం ప్రాబ్లమ్స్ కవర్ అవుతాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పీవైక్యూలు కనుక చేయగలిగితే డెఫినెట్గా it will help you a lot. అలా కాకుండా డైరెక్ట్గా పీవైక్యూ చేస్తే, సస్పెన్స్ సినిమా ఉంది, సస్పెన్స్ సినిమాలో లాస్ట్ నుంచి చూసుకుంటే వెళ్తే సస్పెన్స్ ముందే తెలిసిపోతే ఏముంటుంది మనకి? ఏం ఉండదు, చూసినా ఉపయోగం ఏమి ఉండదు. The same way పీవైక్యూలు ముందు చేసినా కూడా అదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం పడే కష్టంలో మార్కులు రావాలంటే అది కరెక్ట్ ప్రొసీజర్ కాదు. కరెక్ట్ ప్రొసీజర్ ప్రకారం చదవాలి అంటే మొట్టమొదటిగా అప్లికేషన్స్ ఏది ఎక్కడ అప్లై చేయాలో తెలియాలి. జేఈ ఎగ్జామ్ అంటే ఒక ఫార్ములాని ఆ కాన్సెప్ట్లో వాడాలి అన్న విషయం తెలియాలి. మీకు కావాలంటే పీవైక్యూలు ఇప్పుడు క్వశ్చన్స్ వచ్చిన పేపర్ వచ్చేసింది అనుకోండి, పేపర్ వచ్చిన తర్వాత నాలాంటి లెక్చరర్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు ఫీలింగ్ కలుగుతుంది, అబ్బా ఇంత చిన్న కాన్సెప్ట్ అనవసరంగా మిస్ చేసుకున్నానని. మీరు చేసేటప్పుడు అనిపించదు ఆ ఫీలింగ్, ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మాత్రమే తెలుస్తుంది. అందుకని అలాంటి రిగ్రెట్ కాకుండా ఉండాలంటే చదివే స్టైల్ మార్చాలి. పెద్దగా చదవండి, కెమిస్ట్రీ లాంటివి కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి, పెద్దగా చదవండి, బేసిక్స్ నుంచి నేర్చుకోండి, ఫ్రమ్ the beginning నుంచి నేర్చుకోండి. ఆర్గానిక్ కెమిస్ట్రీ ఉంది, బేసిక్ నుంచి చదవండి. అంతేగాని డైరెక్ట్గా బెంజిన్ నుంచి చదువుతాను, బెంజిన్ ప్రాపర్టీస్ నుంచి చదువుతాను అంటే అసలు ఆర్గానిక్ కెమిస్ట్రీలో బేసిక్ నుంచి తెలియకపోతే ఎలాగా? ఐయుపిఎస్ నేమ్స్ దగ్గర నుంచి టైం అయినా పర్వాలేదు, కరెక్ట్గా నేర్చుకోండి. టూ హండ్రెడ్కి టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ MARKS దాటాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే బేసిక్స్ నుంచి చదివితేనే మనకి బెనిఫిట్ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ చాలా పాయింట్స్ చెప్పినట్టు ఇంకేమన్నా మిస్ అయితే ఇంకేదైనా మధ్యలో లైవ్లోనే ఎక్కడన్నా మళ్ళీ డిస్కస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను నేను. సో మీ అందరికీ మంచి మార్కులు రావాలనే ఉద్దేశంతో మాత్రమే ఇవన్నీ చెప్తున్నాను నేను. సో ఇంకా ఎవరన్నా స్టూడెంట్స్ మీరు చేస్తున్నది కరెక్ట్ కాదేమో, మార్కులు రాకపోవటం వల్ల తప్పు మనలో కూడా ఏమన్నా ఉందేమో, మన ప్రిపరేషన్లో ఏమన్నా ఉందేమో తెలుసుకొని కరెక్ట్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఇలా చెప్పడం అయితే జరుగుతుంది. So wish you all good luck guys. మీ అందరికీ చాలా మంచి స్కోర్ రావాలి, ఫస్ట్ ఫస్ట్ సెషన్లోనే జనవరిలోనే మంచి మార్కులు రావాలని కోరుకుంటూ wish you all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.